ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 37, సాధనకి గురువు అవసరమా, రెండవ భాగం. శ్రీ కైవల్య సారథి అనే పుస్తకంలో డాక్టర్ క్రోవి సారథి ఇలా రాశారు. ఏ మహాత్ముని రూపం నీకు మదిలో నిలిచిపోతుందో, ఏ సన్యాసి నీకు స్వప్నంలో కూడా కనిపించి సన్మార్గాన్ని బోధిస్తాడో, ఏ సాధువు చెప్పిన ధర్మసూత్రాలు నీ మదిలో నిలిచిపోతాయో, ఏ మహనీయుని దగ్గరకు వెళ్ళగానే నీ సందేహాలు నివృత్తి అవుతాయో, ఏ వ్యక్తి దగ్గర నీకు ప్రశాంతత ఆనందము కలుగుతాయో, ఏ వ్యక్తి మీద నీకు నమ్మకం గురి కలుగుతాయో ఆ మహనీయుడే నీకు గురువు. 7 రకాల గురువులు శాస్త్రాలలో చెప్పబడ్డారు. 1. సూచక గురువు అంటే చదువు చెప్పేవాడు. 2. వాచక గురువు, కుల ఆశ్రమ ధర్మాలను బోధించేవాడు. 3. బోధక గురువు, మహామంత్రాలను ఉపదేశించేవాడు. 4. నిషిద్ధ గురువు, వశీకరణ మారణ ప్రయోగాలు నేర్పేవాడు. 5. విహిత గురువు, విషయభోగముల మీద విరక్తి కలిగించేవాడు. 6. కారణ గురువు, జీవబ్రహ్మైక్యాన్ని బోధించేవాడు. 7. పరమ గురువు, జీవాత్మ పరమాత్మ ఒకటే అనే ప్రత్యక్ష అనుభవాన్ని కలిగించేవాడు. గురువులు ఇచ్చే దీక్ష 4 రకాలని చెప్తారు. 1. స్పర్శ దీక్ష, 2. ధ్యాన దీక్ష, 3. దృగ్దీక్ష, 4. మంత్రదీక్ష. గురువును ఎందుకు స్మరించాలి, ఎందుకు దర్శించాలి, కృతజ్ఞతలు ఎందుకు తెలపాలి అనే సందేహాలు సహజంగా ఏర్పడతాయి. గురువు ఒక శిల్పి లాంటివాడు. బండరాలపై అందమైన శిల్పాలు చెక్కి వాటికి ప్రాముఖ్యతను కలిగించగల ప్రజ్ఞాశాలి గురువు. ఓ మంచి గురువు మలచిన శిష్యులు సంస్కారవంతులై సమాజానికి ఉపయోగపడతారు. అలా గురువు సమాజ సేవ చేస్తున్నాడు. స్వర్ణకారుడు బంగారాన్ని సానపెట్టి తయారు చేసిన ఆభరణం ధరించే వారికి అందాన్ని ఇస్తుంది. అలాగే గురువు కూడా శిష్యులను సానపెట్టి సద్గుణాలు నేర్పి పరిపూర్ణ మానవుడిగా మార్చి సమాజానికి అలంకారంగా అందిస్తున్నాడు. తోటమాలి నేలను చక్కగా చదును చేసి మొక్కలు నాటి ఎరువులు వేసి పెంచి పోషించి అందరికీ ఉపయుక్తమైన ఫలాలను పుష్పాలను ఎలా అందిస్తాడో గురువు కూడా శిష్యులను సమాజానికి అలంకారాలుగా అందిస్తాడు. గురువు మార్గదర్శకుడు. తన శిష్యులు ఏది ఎలా చెయ్యాలో, ఎంతవరకు చెయ్యాలో, ఏది మంచి ఏది చెడు అని నిర్ణయించగలడు. ఎన్నో జన్మల పుణ్యం వలన మానవ జన్మ వస్తుంది. ఈ మానవ జీవితం సార్థకం కావాలి అంటే గురువును గురించి తెలుసుకోవాలి. గురువే తల్లి, తండ్రి, దైవం. గురువును మించిన దైవం లేదు. గురువు వాక్కే వేదవాక్కు. గురువు వాక్కును శిరసావహించిన వారిని చూసి శివకేశవులు కూడా ఎంతో సంతోషిస్తారు.
బాలకాండలో గురువు ఆజ్ఞను గురించి ఇలా చెప్పబడింది. యాగ సంరక్షణార్థం రామలక్ష్మణులు అడవిలో విశ్వామిత్ర మహామునిని అనుసరించి వెడుతున్న సమయంలో విశ్వామిత్ర మునికి తమకెదురుగా ఒక స్త్రీ రావటం కనపడింది. విశ్వామిత్రుల వారు రామునితో ఆమెను ఒక్క బాణంతో చంపమని ఆజ్ఞాపించారు. తమకు అపకారం చేయని ఒక స్త్రీని చంపడం పాపమని రాముడు మొదట సందేహించాడు. ఒక్క క్షణమాగి తర్వాత గురువాజ్ఞను పాలించడమే ముఖ్య కర్తవ్యమని తలంచి బాణం ఎక్కుపెట్టి ఒక్క బాణంతో ఆ స్త్రీని వధించాడు. తరువాత ఆ స్త్రీ తాటకి అనే రాక్షసి అని తెలుసుకున్నాడు. శ్రీరాముడు మరేమీ ప్రశ్నించకుండా తన గురువు యొక్క ఆజ్ఞను పాలించాడు. మార్గదర్శనము. ప్రజలు వారికి తోచిన విధంగా ప్రయాణం చేయుచు దానికి సంబంధించిన అనుభవములు పొందుదురు. మార్గసూచనలు లేనిచో ప్రయాణమున దారి తప్పుటకు అవకాశాలు ఎక్కువగా కలవు. జ్ఞానబోధల వలన జీవితమునకు మార్గనిర్దేశం కలుగును. అస్పష్టమైన ఆలోచనలు కలవాడు పొగమంచు లాంటివాడు. పొగమంచులో ప్రయాణం గుడ్డివాని ప్రయాణం వంటిది. గురువు సమాచారం అందించి మద్దతు ఇచ్చి సహాయం చేయును. మార్గము తెలిసి ఇతరులకు తెలియచేయగల వానిని గురువు అని పిలుతురు. ప్రస్తుత కాలంలో ఈ పదం పూర్తిగా వక్రీకరింపబడింది. మనకు గురువు అనగా మోసగాడు లేక దొంగ గురువు. కనుకనే చాలామంది ఎవరిని కూడా గురువుగా అంగీకరింపక అజ్ఞానముతో దారి తప్పుచుందురు. ఏ ఒక్కరిని గురువుగా అంగీకరించలేక ఒకరి తరువాత ఒకరిని మార్చుతూ తిరుగుతూ ఉందురు. ఎవరైతే పదార్థమునందు ఆసక్తి, భావోద్వేగమైన మానసిక ప్రవృత్తి కలిగిన వారు ఎంత తెలిసినను గురువు దగ్గరకు చేరలేరు. గురువులు పరమ గురువులు లేరని కొందరు కపటవాదనలు చేయుదురు. తనను గురించి తెలుసుకొనవలెనని తపించు వారికి గురువు దర్శనమిచ్చును. ఎవరి సాన్నిధ్యంలో మనలో సరియైన మార్పు కలుగుచున్నదో, ఎవరు నిరాడంబరమైన ఆదర్శమైన జీవితాన్ని జీవించుచున్నారో, ఎవరిని అనుసరించినచో శాంతి లభించునో వారిని సరియైన గురువుగా తెలుసుకొనవచ్చును. నిస్వార్థమైన సేవాతత్వము పరిపూర్ణత చెందిన వానికి గీటురాయి. నిరాడంబరత లోపించినచో ప్రచారము, స్వీయ ఉన్నతిని కోరుట, డంబము, ధనార్జన మొదలగు వాటియందు బంధింపబడును. ప్రతి సద్గురువు ఒకే లక్ష్యమును కలిగి ఉంటారు. తన చుట్టూ చేరిన జీవులకు వారి నిజస్వరూపమును గుర్తుచేసి వారు అమరులని, వెలుగు స్వరూపులని ఎవరికి వారు అనుభవం ద్వారా తెలుసుకొనున్నట్లు వారికి మార్గదర్శకత్వం వహించుటయే వారి లక్ష్యము. నిపుణత కలిగిన మార్గదర్శి పర్వతారోహణమునకు వలనే అంతరంగ ప్రయాణమునకు కూడా సరియైన సాధనములు, నిపుణత కలిగిన మార్గనిర్దేశకుడు ఎంతో అవసరం. గురువు కొరకు చూడవలసిన పని లేదు. ఆయన గురించి మనకు తెలిసిన దానికంటే మన గురించి ఆయనకెక్కువ తెలుసు.
మనం గురువును గుర్తించగలిగినచో మనం ఆయనంత గొప్పవారమే. గురువు యొక్క సాన్నిధ్యం సాధకుడు లేక శిష్యునిలో మార్పు కలిగించును. అది అయస్కాంతం వద్ద ఇనుప ముక్కలో కలిగిన మార్పు వంటిది. ధ్యానమునకు లేదా అధ్యాయమునకు ముందు గురువును గూర్చిన ఆలోచన ఆయన సాన్నిధ్యంలో చేసిన ధ్యానము వంటిది. గురువుని గురించిన ఆలోచన ఆయన సాన్నిధ్యమును కలిగించును. ఆయన సాన్నిధ్యము మన ప్రజ్ఞను ఊర్ధ్వముఖమును కలిగించి మనం చేయు పనిలో నాణ్యతను మెరుగుపరచును. గురువులకే గురువు. మానవ జాతి మొదలైనప్పటి నుంచి జ్ఞానము కూడా ఉన్నట్లుగా ప్రాచీన శాస్త్రముల ద్వారా తెలియవచ్చుచున్నది. అలాగే గురు శిష్య సాంప్రదాయము జీవులు ఆవిర్భవించినప్పటి నుండి ఇది ఉన్నది. యోగశాస్త్రం ప్రకారం సమస్త జీవుల హృదయాలలో ఉన్న దైవమే సమస్త గురువులకి గురువు. సమస్త జ్ఞానమునకు పరిపూర్ణతకు అతడే బీజము. సంస్కృతమున అతనిని గురు అందురు. అదే జీవుల యందలి దైవ ప్రజ్ఞ. అది ఒక తత్వము, మనిషి కాదు. మానవుల కంటే ముందే ఈ అంతరంగ గురువు ఉండి ఉన్నాడు. మనకన్నా ముందుగా వచ్చిన వారిచే అతడు గురువుగా సేవింపబడినాడు. గురువు తత్వము సిద్ధాంతం. గురువు అనే తత్వం లేక సిద్ధాంతం గురువు యొక్క రూపం ద్వారా పనిచేయును. చాలామందికి గురువు ద్వారా పనిచేయుచున్న గురుతత్వం కంటే గురు రూపమే ఎక్కువగా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. అటువంటి వారు ఆ గురువు యొక్క వ్యక్తిత్వం చుట్టూ ఒక విధమైన ఆరాధనా విధానాన్ని, మతాన్ని తయారు చేసి ఇతరుల ఎడల అసూయ కలిగి ఉంటారు. కానీ నిజానికి ప్రతి గురువు జగద్గురువు తత్వమునకు ప్రతినిధి అయి ఉండును. ఒకే ఒక గురుతత్వం అనేక మంది గురువుల ద్వారా పనిచేయును. ఆ గురుతత్వమునే జగద్గురువు అందురు. గురువు మరియు అతని బోధలు. శాశ్వతమైన జ్ఞానమును అందించు గురువులు ఆదర్శవంతమైన సాధారణ జీవితం కలిగి ఉంటూనే అంతరంగ సాధన ఎలా చేయవచ్చునో ఆచరించి చూపించగలరు. ఆధ్యాత్మిక పురోగతి ఆధారంగా వారు ధ్యానము, ఆధ్యాత్మిక గ్రంథ అధ్యయనము, జీవుల సేవ మొదలైనవి మౌనంగా ఎటువంటి సంచలనము లేకుండా ఆచరించుటను ఉద్ఘాటించెదరు. ఆయా కాలమునకు సరిపోయేటట్లుగా వారు సత్యమును దాని జిజ్ఞాసులకు వారి బోధనల ద్వారా ఆవిష్కరించెదరు. వారి బోధనల ద్వారా మానవజాతి యందలి ఏకత్వమును, దాని ఉనికికి ఉన్న సమన్వయమును తెలియజెప్పుదురు. వారు మన జీవితములను ఆదర్శప్రాయముగా చేయుదురు. మనం తరువాతి తరములకు ఆదర్శంగా ఉండుటకు ప్రయత్నించవలెను. ఆధ్యాత్మిక గురు పరంపర. ఆధ్యాత్మిక జ్ఞానము కాలానుగుణంగా తనంతట తాను బహిర్గతమవుతూ ఉంటుంది. కొన్ని సమయాలలో మరుగున పడి ఉండి కొన్ని సమయాలలో బయటకు వ్యక్తమవుతూ ఉంటుంది. ఈ జ్ఞానమును ప్రసారం చేయు సద్గురువులు ఆధ్యాత్మిక గురు పరంపర అని పిలువబడతారు. ప్రాచీన కాలము నుండి వీరు మానవజాతికి వెలుగు మార్గంలోనికి మార్గదర్శనం చేయుచున్నారు.
జ్ఞాన జీవనము. సద్గురు పరంపర పైనను వారి బోధనల మీదను అనేక రకములైన స్పందనలు ఉంటూ ఉంటాయి. ఎలా అంటే తిరస్కరణలు, పక్షపాతములు, ఊహాజనితములు అని కొందరు అల్లరి చిల్లరిగా తమకు వారితో పరిచయాలు ఉన్నట్లుగా తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటారు. చాలామంది ఈ గురు పరంపర కోసం వెతుకుతూ ఉంటారు, కానీ కనుగొనలేరు. ఎందుకంటే వారు కనీసం ఒక చిన్న సాధనను కూడా అనుసరించకుండా ఉండుట చేత. సద్గురు పరంపరను అనుసరించు వారు సాధారణంగా ఉండి, సామాన్య జీవులలో ఒకటిగా ఉండి, ప్రేమతో మౌనంగా తన పని తాను చేసుకుంటూ తన చుట్టూ ఉన్న వారికి ఆదర్శప్రాయుడై వారికి స్ఫూర్తిని కలిగిస్తూ ఉంటాడు. తెలిసిన జ్ఞానమును ఎక్కువగా మాట్లాడేవానికంటే దానిని జీవితమున ఆచరించి చూపినవాడు ఆదర్శప్రాయుడవుతాడు. సద్గురువు ఆత్మకు అద్దము. సద్గురువు మనకు ఎవరో కాదు, మన ఆత్మకు అద్దం వంటివాడు. మార్గదర్శనం కోసం మనము మన వెలుపల వెతుకుచూ ఉండుట చేత మనల్ని మనం తెలుసుకోవడం కోసం ఏది తప్పో ఏది ఒప్పో నిర్ణయించి గురు పరంపర మనల్ని నిర్దేశిస్తూ ఉంటుంది. గురువు ప్రతిపాదనలు చేయును. మనం వాటిని అందుకొని ఆచరించుట కానీ ఆచరించకపోవుట కానీ చేయుదుము. గురువు కేవలం మార్గనిర్దేశం చేయును, ఇతరుల కోసం నిర్ణయములు తీసుకోడు. సాధకుని సమస్యలకు కావలసిన జ్ఞానమును అందించి అతడే ఆలోచించి తగిన నిర్ణయాలు తీసుకొనమని తెలియజేయును. సాధకుడు సూక్ష్మబుద్ధి కలిగి, నిర్ణయ స్వేచ్ఛ కలిగి, దైవీ సంకల్పంతో ఏకత్వం కలిగి ఉండవలెనని సద్గురువు కోరుకొనును. స్వయం బాధ్యత. పూర్వపు రోజుల్లో గురువు శిష్యునకు బాధ్యతలను అప్పగించేవాడు. నిబంధన ఏమనగా గురువు చెప్పిన దానిని ఏదైనా ప్రశ్నించకుండా శిష్యుడు చేయవలెను. ప్రస్తుతం శిష్యులు ఇంతకు ముందు కంటే ఎక్కువ స్వతంత్రులైనారు. ఆత్మ ఎడల సరి అయిన బాధ్యతతో ప్రవర్తించేలా నేర్చుకొనవలెను. గురువు ఆత్మతో, ఆత్మ ద్వారా పనిచేయును. జ్ఞాన మార్గమును తెలుసుకొనుటకు కావలసిన స్వేచ్ఛాయుత నిర్ణయములను తీసుకొనుటకు మనం నేర్చుకొనవలెను. మనం చేస్తున్న అన్ని బాధ్యతలను అంగీకరించాల్సి ఉంటుంది. గురువు తన సాన్నిధ్యాన్ని తనకు తానుగా ఇవ్వడు. శిష్యుడు అంతరంగంలో గురువుని ప్రార్థించవలెను. గురువు యొక్క సాన్నిధ్యాన్ని అనుభూతి పొంది పనిచేసుకొనవలెను. అంతరంగము నుండి మార్గనిర్దేశం. గురువు సాధకుని అంతరంగం నుంచి మార్గనిర్దేశం చేయును. కొన్ని ప్రాంతములకు వెళ్ళుటకును కొన్ని నేర్చుకొనుటకును మనకు స్ఫూర్తి కలుగును. జ్యోతిష్యం, ఛందస్సు లేక హోమియోపతి. మనకు ఇది కలిగిన స్ఫూర్తి అనుకొందుము, కానీ అది అంతరంగం నుంచి గురువుచే నిర్దేశించబడింది. వేల సంవత్సరాల నుంచి ఉన్న పుస్తకము అకస్మాత్తుగా దానికి ఒకరోజు ఆకర్షితులవుతాము. ఏదైనా మనము మన అంతర్దృష్టితో ప్రయత్నించినచో దాని హృదయానికి అందుకొనగలుగుతాము. ఈ విధంగా ఎన్నో విషయాలు అవగాహన కాగలవు. 10 మంది కొరకు నిస్వార్థంగా పనిచేయగలిగినంత వరకు కూడా గురువు మనకు లోపలి నుంచి కావలసిన ప్రేరణను అందిస్తూనే ఉంటాడు. సాన్నిధ్యమును అనుభూతి పొందుట సద్గురువు ద్వారా లభించు ఈశ్వర సాన్నిధ్యం జిజ్ఞాసువులలో కావలసిన మార్పులను కలిగించును. అయస్కాంత సమక్షంలో ఇనుపరజను ఎలా అయితే ఒక రకమైన ఆకారాన్ని పొందునో ఆ విధంగా సద్గురువు సాన్నిధ్యమున జీవితము, జీవిత సన్నివేశముల యందు చక్కని అనుకూలత కలిగి ఆనందభరితమగును. విద్యుత్తు కాంతిగా ఎలా గోచరమవుతుందో ఆ విధంగా సద్గురువు ద్వారా జ్ఞానం గోచరమగును. ఈ సాన్నిధ్యం వలన మనలో ప్రజ్ఞా వికాసం కలుగును. ఇది గురువు యొక్క భౌతికమైన సాన్నిధ్యము లేక ఆయన వ్యక్తిత్వము వలననో కాదు, గురువు యొక్క సాన్నిధ్యమును అనుభూతి పొందుట చేత, సద్గురువు సాన్నిధ్యం ప్రార్థించుట చేత మనల్ని అయస్కాంతీకరించుకొనుటకు వీలగును. గురువుని ధ్యానంతో ఊహించి దర్శించుట అనగా అయస్కాంతమును ప్రార్థించుటయే. గురు దర్శనం, ఆయన సాన్నిధ్యం వలన ధ్యానం కుదురును. గురు సాన్నిధ్యం వలన మనంతటా మనము అందుకోలేని మూలం నుండి కావలసిన సహాయం అందును. ఇది కేవలం అనుభూతియే కాదు, ఆత్మానుభవం పొందుట, మార్పులు లేక రూపాంతరం. దీర్ఘకాలం క్రమం తప్పకుండా ధ్యానం చేసినచో అది మన జీవితంలోని పూర్వపు అలవాట్లను తొలగించి కొత్త తరంగములను స్థిరపరచి జీవితం నందు కావలసిన మార్పులను ఇచ్చును. ప్రాథమిక సూత్రం ఏంటంటే ప్రపంచమునందు ఎవరిని కలిసినా వారిని ఆత్మస్వరూపులుగా దర్శించుట. ఏ సంఘటనను కానీ ఏ రూపం యొక్క ప్రవర్తనను కానీ తిరస్కరించరాదు. భౌతిక సూక్ష్మలోకముల యందు సమర్థత కలిగి ఉండవలెను. నేను ప్రపంచంలో ఉన్నాను, కానీ ప్రపంచం నుంచి కాదు. సద్గురు పరంపర మనకు ఒక ఉదాహరణ. గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మారినట్లు మనల్ని మనం మార్పు చేసుకొనవచ్చును. ప్రయాణము. ఈ ప్రయాణము సుదీర్ఘము, అనేక జన్మలు పట్టును. ఒక జన్మలోనే ఇది పూర్తి అగునని అనుకొనరాదు. సరిగ్గా కాల పరిమాణమును అవగతం చేసుకున్నట్లయితే మన పురోగతి నెమ్మదిగా తప్పక జరుగును. గమ్యమును అర్థం చేసుకొని, మార్గం తెలుసుకొని ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ముందుకు సాగవలెను. ప్రయాణం యొక్క గమ్యం అవగతమైనచో మానవుడు ఎన్ని అవాంతరాలైనా దాటగలడు. దూరంగానున్న వెలుగును దర్శించినచో ప్రయాణమున ఉన్న కష్టాలను లెక్కచేయక ముందుకు సాగును. ఆ వెలుగు ఎన్ని అడుగుల దూరంలో ఉన్నదో కూడా లెక్కించడు, అతని హృదయమునందు వెలుగుతున్న వెలుగు కోసం. గురువులు పరమ గురువులు లేరని కొందరు వాదిస్తారు. తన గురించి తెలుసుకోవాలని తపించు వారికి గురువు దర్శనమిస్తాడు. ప్రతి సద్గురువు ఒకే లక్ష్యాన్ని కలిగి ఉంటాడు. తన చుట్టూ చేరిన శిష్యులకు వారి నిజస్వరూపాన్ని గుర్తుచేసి అమరులని, వెలుగు స్వరూపులని ఎవరికి వారు అనుభవం ద్వారా తెలుసుకునేటట్టు మార్గదర్శకత్వం చేస్తాడు. గురువు తన సాన్నిధ్యం శిష్యుడిలో మార్పునకు శ్రీకారం చుడుతుంది. అది అయస్కాంతం వద్ద ఇనుప ముక్కలో కలిగిన మార్పు లాంటిది. లోకానికంతటికీ జ్ఞానాన్ని అందించిన గురువు వ్యాసుడు కాబట్టి ఆయన జన్మతిథి అయిన ఆషాఢ శుద్ధ పూర్ణిమను గురు పూర్ణిమగా జరుపుకోవటం భారతీయ సాంప్రదాయం. మామూలు రోజుల కన్నా గురు పూర్ణిమ నాడు గురువు నుంచి వెలువడే ఆశీర్వచనాలు 1000 రెట్లు ఎక్కువగా లభిస్తాయి. అందుకే ఈరోజు గురు పూజోత్సవంలో పాల్గొని గురువు కరుణా కటాక్షాలు పొందుతారని నమ్ముతారు.
ఆషాఢ శుద్ధ పూర్ణిమను గురు పూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమ అంటారు. జ్ఞానాన్ని కోరేవారు తమ ఆధ్యాత్మిక గురువులను ఈ రోజు స్మరించి, ఆరాధించి కృతజ్ఞతలు తెలియజేస్తారు. భుక్తి విద్యలు కాక ముక్తి విద్యలు బోధించే గురుదర్శనానికి, స్మరణకు ఈరోజు విశిష్ట ప్రాముఖ్యత ఉంది. చంద్రుడు మనస్సును, సూర్యుడు బుద్ధిని ప్రకాశింపచేస్తారు. మానవుల మనస్సులో అష్టమదాలు, అష్ట అరిషడ్వర్గాలు, అహంకారం, చిత్తం అనే 16 మలినాలు పూర్ణిమ నాడు గురునామస్మరణతో తొలగిపోతాయి. గురు పూర్ణిమ హిందువులకు పవిత్రమైన రోజు. గురువులను అత్యంత భక్తిభావంతో పూజించే రోజు. ఈ రోజును వ్యాస పూర్ణిమ అని కూడా అంటాం. వ్యాస మహర్షి మానవజాతి జ్ఞాన అజ్ఞాన అంధకారాన్ని పారద్రోలి దైవతత్వాన్ని చూపే శృతి, స్మృతి, పురాణాలను, శాస్త్రాలను అందించిన గురువు. వశిష్ఠుని మనుమడు, పరాశర మహర్షి కుమారుడు, శుకమహర్షి తండ్రి అయిన వ్యాసుడు భగవతత్వాన్ని మానవజాతికి అందించిన దైవాంశ సంభూతుడు. వేద విభజన చేయటం వల్ల వేద వ్యాసుడని ప్రసిద్ధిగాంచాడు. గురు పూర్ణిమకు హిందూ సంస్కృతిలో అత్యంత ప్రాధాన్యం ఉంది. మన దేశంలో జరుపుకునే ముఖ్యమైన పండుగలలో గురు పూర్ణిమ ఒకటి. గురు పూర్ణిమ అంటే ఏమిటో ఈ రోజుల్లో చాలామందికి తెలియదు. గురువు అంటే ఒక వ్యక్తి కాదు. గురువు అంటే ఒక ప్రత్యేకమైన స్థానం, స్థితి, ఒక ప్రత్యేకమైన శక్తి. గురువు ఒక శిల్పి లాంటివాడు. బండరాలతో అందమైన శిల్పాలు చెక్కి వాటికి ప్రాముఖ్యతను కలిగించగల ప్రజ్ఞాశాలి గురువు. మంచి గురువు చేతిలో మలచబడేవారు ఉత్తమ మానవులై, సంస్కారవంతులై సమాజానికి ఉపయోగపడతారు. ఎవరైతే మానవ జీవన ప్రస్థానంలో నిజమైన మేధస్సు, తెలివి, నిజమైన జ్ఞానాన్ని ప్రసాదిస్తారో వారే పూర్ణ గురువులు. మన సాధనలో మంత్రగురువు, దీక్షాగురువు, సద్గురువు, పరమ గురువు, ఆది గురువు అనే పంచగురువులు వస్తారని తెలుసుకున్నాము. అనగా మంత్రగురువు ఇచ్చిన తన గురూపదేశ మంత్రం ద్వారా దైవానుగ్రహం కలిగి దీక్షా గురువు దర్శనం కలుగుతుంది అని నేను గ్రహించాను. నిద్రావస్థలో ఉన్న కుండలిని శక్తి ఈ గురూపదేశం వలన జాగృతి అవుతుందని గ్రహించాను. ఇలా జాగృతి అయిన కుండలిని శక్తిని మన యోగ చక్రాలు యందు ప్రవేశపెట్టడానికి దీక్షా గురువు వస్తారని గ్రహించాను. అలాగే ఆజ్ఞాచక్రం వద్ద ప్రకృతి మాత మాయను దాటించడానికి ఆత్మ సాక్షాత్కారం పొందిన సద్గురువు వస్తారని, అలాగే సహస్రార చక్రం వద్ద మూల ప్రకృతి మాయను దాటించడానికి ఇతరులకు ఆత్మ సాక్షాత్కారం ఇవ్వగలిగే పరమ గురువు వస్తారని, అలాగే హృదయ చక్రం వద్ద ఉండే ఇష్టకోరిక మాయను తొలగించడానికి ఆది గురువు వస్తారని నేను గ్రహించాను. కాకపోతే ఇలాంటి పంచ గురువుల దర్శనం కోసం మనం మన ఇష్టదైవాల అనుగ్రహం తప్పక పొందవలసి ఉంటుంది అని, అలాగే జగత్ గురువులైన జగన్మాత లేదా విశ్వగురువైన దత్తాత్రేయ స్వామి లేదా శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహమును నేను మీకు యోగ సాధన అంటే యోగ సాధన అంటే అనే అధ్యాయంలో చెప్పిన రాజుగారు ఏడు చేపల కథ ద్వారా తెలుసుకున్నారు కదా. అదేనండి, గురువు అనుగ్రహం పొందాలి అంటే జగన్మాత అనుగ్రహం ఉండాలి అని, గొల్లవాడు అంటే గురువు అని ఆ కథలో చెప్పినాను కదా. గుర్తుకు రాలేదా? గుర్తుకు తెచ్చుకోండి, వస్తుంది. ఇలాంటి గురువు అనుగ్రహం కోసం వారి ఇష్టదైవాలు వారి వద్దకు పంపించినారు అని రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో కాళీమాత అనుగ్రహంతో సద్గురువు అనుగ్రహం పొందడం జరిగింది. అలాగే భక్త నామదేవుడు జీవిత చరిత్రలో పాండురంగుడి అనుగ్రహం వలన ఈయనకి ఒక సద్గురువు అనుగ్రహం పొందడం జరిగింది అని నేను తెలుసుకున్నాను. దానితో గురువు అనుగ్రహం కోసం తప్పనిసరిగా దైవానుగ్రహం కోసం మళ్ళీ దైవారాధన చేయవలసి ఉంటుందని నేను గ్రహించాను. దానితో మేము ఏ దైవారాధన చేయాలో, దానికి మేమేం చేయాలో కూడా అర్థం కాలేదు. గురువు, గురూపదేశం, గురుత్వాకర్షణ శక్తి. గురువు అంటే బరువైన వాడు అని అర్థం. గురువు అనే పదానికి వ్యతిరేకమైన పదం లఘువు. లఘువు అంటే తేలికైన వాడు అని అర్థం. అధికమైన జ్ఞానం అంటే గురువు, స్వల్పమైన జ్ఞానం అంటే లఘువు. లఘువులు అయిన వారు గురువుల దగ్గరికి చేరి క్రమక్రమంగా తమ లఘుత్వాన్ని అంతం చేసుకుంటూ గురుత్వాన్ని సాధించుకోవాలి. కఠిన సాధన ఉన్నప్పుడే గురుత్వం, కఠిన సాధన లేనప్పుడు లఘుత్వం. కఠిన సాధన అంటే ప్రతిదిన రోజువారీ సాధన. గురువులు ఎప్పుడూ లఘువులుగా ఉదాహరణలుగా ఉంటారు, లఘువులకు ఉదాహరణగా ఉంటారు. ఒక వ్యక్తి సాధించింది ఏదైనా మరొక వ్యక్తి కూడా సాధించగలడు అన్న సత్యాన్ని ఎప్పుడూ నొక్కి చెప్పేవాడే గురువు. ప్రతి ఒక్కరిలోనూ క్షమత ఉన్నది అని నొక్కి చెప్పేవాడే గురువు. ఎప్పుడూ సాధనకు తహతహలాడాలి అని నొక్కి చెప్పేవాడే గురువు. గురువుగా తయారుకా అని చెప్పేవాడే గురువు. సకల విద్యల్లో, కళల్లో, ఆటల్లో, పాటల్లో గురువులు ఎప్పుడూ ఉంటారు. గురువులు కాదలుచుకున్న లఘువులతో అనునిత్య సాధన చేయించేవాడే గురువు. గురువు యొక్క సాన్నిధ్యమే గురుకటాక్షం. గురువు యొక్క చిరునవ్వే గురుకృప. గురువులు కాదలుచుకున్న లఘువులతో అనునిత్య సాధన చేయించేవాడే గురువు. భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉన్నట్లే గురువు దగ్గర కూడా గురుత్వాకర్షణ శక్తి ఉంటుంది. భూగ్రహం యొక్క గురుత్వాకర్షణ శక్తికి లోబడి భూమి యొక్క ఉపగ్రహం అయిన చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నట్లు, సూర్యుడి యొక్క గురుత్వాకర్షణ శక్తికి లోబడి భూగ్రహం మరియు ఇతర గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతున్నట్లు, గురువులుగా కావాలని నిశ్చయించుకున్న లఘువులు గురువు యొక్క గురుత్వాకర్షణ శక్తి క్షేత్రంలో సదా తిరుగుతూ ఉంటారు. గురువులు కావటానికి సంకల్పించిన వారికే గురువులు కనపడతారు, కానీ గురువులు కావటానికి సంకల్పించని వారికి గురువులు ససేమిరా కనపడరు. చూసే చూపును బట్టే చూడబడేది ఉంటుంది. దృష్టిని బట్టే దృశ్యం సాకారం అవుతుంది. యతో దృష్టి తథా దృశ్యం. గురువులుగా కాదలుచుకున్న లఘువులకే గురువులు కావాలి. గురువులుగా కాదలుచుకున్న లఘువుల చుట్టూ లేకపోయినా గురువులకు ఏమీ కొరత లేదు. గురువులుగా కాదలుచుకున్న లఘువులు చుట్టూ ఉంటే గురువులకు సంతోషం మాత్రం ఉంటుంది. నిన్నటి కఠిన సాధనా పరుడైన లఘువే నేటి గురువు. నేటి కఠిన సాధనాపరుడైన లఘువే రేపటి గురువు.
ఇది గురువుల లఘువుల కథ. గురు పౌర్ణమి సందర్భంగా శ్రీ గురువులందరికీ సాష్టాంగ ప్రణామాలు. వ్యాస పౌర్ణమి సందర్భంగా ఆది గురువులైన శ్రీ వేదవ్యాసుల వారికి సాష్టాంగ ప్రణామాలు. గమనిక: అలాగే యోగ సాధనలో మనలో కుండలిని శక్తిని జాగృతం ఎవరికి వారే స్వయంగా జాగృతి చేసుకోలేరు. ఆత్మ సాక్షాత్కారం పొందిన నిజ గురువు మాత్రమే మనలోని కుండలిని శక్తిని జాగృతం చేయగలరు. ధర్మార్థ కామము ఎవరికి వారే స్వయంగా ఒంటరిగా పొందగలరు అని, మోక్షం పురుషార్థం పొందాలి అంటే మనకి పంచగురువులు అనుగ్రహం పొందవలసి ఉంటుంది. ఒకటి గుర్తుంచుకోండి, దీపం ఎవరి సహాయం లేకుండా ఎలా వెలగదో అదేవిధంగా సాధకుడిలో జ్ఞానజ్యోతి వెలగాలి అంటే గురువు అనుగ్రహం అవసరం తప్పనిసరిగా ఉంటుంది. ఎవరి ఆ స్పర్శ మాత్రం చేస్తే తన శిష్యుడు ఈ మాయా ప్రపంచమంతా పరబ్రహ్మంగా దర్శనమిచ్చిన ఆ వ్యక్తియే మన నిజ గురువు అని మనకి చెప్పడం జరిగింది. ఈయనే నిజ గురు బ్రహ్మ అని స్వయంగా గురుగీత ద్వారా సాక్షాత్తు ఆదియోగి అయిన పరమశివుడు మనకి ఆది గురువుగా చెప్పడం జరిగింది. మనిషి జన్మ లభించడం ఎంతో కష్టం. అది పొందాక ముక్తి పొందాలని కోరిక కలగడం చాలా కష్టం. అది వచ్చాక సద్గురువు అనుగ్రహం లభించాలని ఈ మూడు ప్రక్రియలు కూడా దైవానుగ్రహం వలన మాత్రమే లభ్యమవుతాయి. అలాగే గురు సేవకి, గురువు అనుగ్రహానికి దూరమైన వారు గంధర్వులైనను, పితృదేవతలైనను, ఋషులైనను, సిద్ధులైనను, దేవతలైనను, సాధకులైనను మోక్షమును పొందజాలరని మనకి గురుగీత చెప్పడం జరిగింది. ఇంకా మా గురువుల విషయానికి వస్తే, అనగా తొలి గురువుగా షిరిడి సాయిబాబా, తొలి మంత్ర గురువుగా మా తండ్రి గారు, తొలి భౌతిక దీక్షా గురువుగా శ్రీ పూర్ణానంద స్వామి అనుగ్రహంతో గాయత్రి మంత్ర దీక్షతో స్థూల శరీరానికి, పవన్ బాబా దీక్షనామంతో విశుద్ధ చక్రం వద్ద ప్రారంభ సమాధి స్థితి పొంది ఆనంద స్థితి పొందటం జరిగింది. అలాగే తొలి భౌతిక శబ్ద పాండిత్య గురువుగా విచిత్ర వేదాంతి గారి అనుగ్రహం వలన విశ్వగురువు అయిన శ్రీ దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో శ్రీ పవనానంద సరస్వతి దీక్షానామంతో సూక్ష్మ శరీరంతో ఆజ్ఞాచక్రం వద్ద యోగ సాధన చేసి సవికల్ప సమాధి స్థితి పొంది దైవ సాక్షాత్కారం స్థితి పొందటం జరిగింది. అలాగే అనుభవ పాండిత్య గురువుగా శ్రీ సద్గురు శ్రీ త్రైలింగ స్వామివారి అనుగ్రహం వలన శ్రీ పరమహంస పవనానంద దీక్షనామంతో కారణ శరీరంతో సహస్రార చక్రం వద్ద నిర్వికల్ప సమాధి స్థితి పొంది ఆత్మ సాక్షాత్కారం స్థితి పొంది తన సద్గురువు తన ఆదిజన్మ శ్రీ భీష్మాచార్యుడని ఎలా అయితే తెలుసుకున్నారో అలా తన ఆదిజన్మ శ్రీ వేదవ్యాస అంశయని జ్ఞానానుభూతి పొందడం జరిగింది. తద్వారా ఆత్మానంద స్థితి పొందడం జరిగింది. అలాగే హృదయ చక్రం వద్ద ఆది గురువు అయిన శ్రీ మేధా దక్షిణామూర్తి అనుగ్రహమును పొంది ఇష్ట పవనానంద దీక్షనామంతో సంకల్ప శరీరంతో సాధన చేసి ఆనంద సమాధి స్థితి పొందడం జరిగింది.
అలాగే బ్రహ్మరంధ్రం వద్ద ఆదిపరాశక్తి అనుగ్రహంతో ఆకాశ శరీరంతో అనగా స్వప్న శరీరంతో ఆనంద రహిత సమాధి స్థితి కోసం సాధన చేస్తూ తమ పంచ స్వప్న శరీరాలు అన్నీ కూడా ఇక్కడ ఉన్న చితాగ్ని యందు సంపూర్తిగా దహనమవుతూ తన కన్నతల్లి ప్రేమ మాయను దాటలేకపోవడంతో స్థూల శరీరము స్వప్న శరీరంగా మిగిలిపోయి ఆపై మిగిలిన నాలుగు శరీరాలు అనగా సూక్ష్మ, కారణ, సంకల్ప, ఆకాశ శరీరాలు విభూదిగా మారటంతో స్థూల శరీరం కాస్త స్వప్న శరీరంగా మిగిలిపోవడంతో బాబా విభూతినాథ్గా నామంతో మారటం జరిగిందని, ఈ విధంగా తమ యోగ సాధన పరిసమాప్తి చేసుకున్నారని గ్రహించండి. అలాగే వీరు చేసే హోమముల యందు ఆయా హోమదేవతలు కాస్త హోమాగ్ని రూపములతో కనిపిస్తారని సర్వసాధారణంగా జరిగే విషయమని భక్త శిష్యులు గ్రహించడం జరిగింది. సాధన సాధ్యతే సర్వం సాధ్యమని నిరూపించిన మౌన బ్రహ్మ జ్ఞానయోగి అని, ఎవరికీ తెలియకుండా మంది గురించి ఆలోచించకుండా మది గురించి ఆలోచన చేస్తున్న గుప్త యోగి అని ఎవరికీ తెలియదు. తను 27 సంవత్సరాల పాటు యోగ సాధన చేసి ఆత్మ పరిశోధకుడిగా మారి సత్యాన్వేషిగా తనను తెలుసుకున్న సాధన సంపూర్ణ జ్ఞాన అనుభవాలను అందించడానికి సంపూర్ణ అద్వైత సిద్ధాంతకర్తగా మారి లోకానికి అందించడం జరిగింది.